హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరూ ఐ హోప్ అందరు బాగున్నారు అనుకుంటున్నా నేనైతే నా ఫ్రెండ్తో కలిసి ఐస్ క్రీమ్ తిందామని మోజన్ జాహీ మార్కెట్కి అయితే వచ్చాను ఈ మోజన్ జాహీ మార్కెట్ ఐస్ క్రీమ్కి చాలా ప్రసిద్ధి చెందింది చాలామంది కూడా ఐస్ క్రీమ్ తినడానికి అయితే ఈ ప్లేస్కి అయితే వస్తుంటారు ఇది ఒక చారిత్రాత్మక కట్టడం అండి సో సాయంత్రం టైం సాయంత్రం వేళలో అయితే చాలామంది ఐస్ క్రీమ్ తినడానికి అయితే ఈ ప్లేస్కి అయితే వస్తారు చాలా రష్గా ఉంటుంది మోజన్ మార్కెట్ అయితే గాంధీ భవన్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది మెయిన్ రోడ్ కానుకొనే ఉంటుంది అనమాట సో కనిపిస్తుంది మీకు ఆల్రెడీ కనిపిస్తుంది మెయిన్ రోడ్కి కానుకొని ఉన్నట్టుగా అలాగే మెట్రో స్టేషన్ అయ్యి కనిపిస్తూనే ఉన్నాయి కదండి మీకు అయితే సో రోడ్ పక్కనే ఉంటుంది అనమాట మెయిన్ మెయిన్ థింగ్ అయితే ఈ ప్లేస్ అయితే మెయిన్ రోడ్ కానుకొని ఓపెన్ ప్లేస్లో ఉంది ఓపెన్ ప్లేస్లో ఉండడం వల్ల వచ్చే పోయే వెహికల్స్ని కానీ అలాగే మెట్రోస్ కూడా వెళ్ళ తిరుగుతుంటాయి మెట్రోస్ని చూస్తూ అలాగే ఆ లైట్ ఫోకస్ ఆ సారిత్రాత్మ కట్టడం అవన్నీ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ లొకేషన్ ఆస్వాదిస్తూ చాలామంది కూర్చొని ఐస్ క్రీమ్ తింటారు అనమాట ఈ లైటింగ్ ఎఫెక్ట్లు ఇవన్నీ కూడా చాలా చాలా మంచిగా అనిపిస్తాయి అనమాట చూస్తున్నారు కదండి ఆ గడియార స్తంభం చూడడానికి చాలా బాగుంటుంది మెయిన్ హైలైట్ అంటే ఆ స్తంభం అండి ఆ గడియార స్తంభం సో అదే మెయిన్ హైలైట్ అనమాట ఇక్కడ ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ తిందాం ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్న తర్వాత దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తాను ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టా ఆర్డర్ ఇచ్చాం ఆర్డర్ అయితే వచ్చేసింది నేనైతే టేస్ట్ చేస్తున్నా ఐస్ క్రీమ్ ఏ రకంగా ఉంటుంది ఏంటన్నది చూసి టేస్ట్ చేసి చెప్తాను నా నేను అంతకుముందు కూడా వచ్చాను టూ టైమ్స్ అలా వచ్చినట్టున్నాయి ఈ ప్లేస్కి అయితే చాలా నాకు చా నాకైతే చాలా బాగా అనిపించింది ఈ ప్లేస్ అయితే అంతకుముందు కూడా నేను నా ఫ్రెండ్స్తోనే వచ్చాను ఈ ప్లేస్కి అయితే నాతో ఉన్న ఫ్రెండ్ అయితే నా ఇప్పుడు వాడైతే ఎన్ని ఎన్ని టైమ్స్ వచ్చాడు నాకైతే తెలియదు ఎన్నిసార్లు వచ్చాడు చాలాసార్లు వచ్చాడు వాడైతే ఐస్ క్రీమ్ అయితే బిలాల్ ఐస్ క్రీమ్ ఏదో అంటారు అదైతే మొత్తం పై ఫ్లేవర్స్తో ఉంటుంది అనమాట సో చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట దీంట్లో వచ్చేసి నట్స్ డ్రై ఫ్రూట్స్ స్ట్రాబెర్రీ చాక్లెట్ ఇంకా ఏదో ఉంటుందండి సంథింగ్ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే ఆల్రెడీ అంతకుముందు కూడా రెండు రెండు సార్లు వచ్చాయి కాబట్టి సార్లు కూడా నేను తినేసాను ఇదే ఫ్లేవర్తో సో చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడైతే ఐస్ క్రీమ్ చాలా మంది వస్తుంటారు తినడానికి బట్లో ఈరోజైతే కొంచెం తక్కువ మంది వచ్చారు నాకు తెలిసినంత వరకు బట్ ఎందుకంటే ఈవినింగ్ టైం మళ్ళీ కొంచెం మబ్బు పట్టినట్టుగా ఉండడం వల్ల కొంచెం వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి సరిగ్గా రాలేదేమో లేకపోతే నార్మల్ డేస్లో అయితే చాలా అంటే చాలా మంది ఉంటారు ఖాళీగా ఖాళీ ఉండదు అన్నమాట కూర్చోవడానికి సరిగా నిజంగా అండి ఈ ప్లేస్లో కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ ఆ చుట్టుపక్కల వాతావరణాన్ని నిజంగా ఆస్వాదిస్తూ తింటూ ఎంత బాగుంటుందో ఆ ప్లేస్ ఓపెన్ ప్లేస్ కదా ఆ రోడ్డు కానీ అదంతా కానీ ఆ లైటింగ్ ఫోకస్ కానీ అదంతా చాలా అంటే చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో మెయిన్ థింగ్ ఈవినింగ్ టైంలో మంది వెళ్తుంటారు సిక్స్ ఓ క్లాక్ సిక్స్ సిక్స్ కనుకుంటే సిక్స్ సెవెన్ మధ్యలో చాలామంది ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో నుంచి అనమాట చాలామంది వెళ్తుంటారు చూశారు కదా ఆ గడియార స్తంభం అదే మెయిన్ అట్రాక్షన్ అనమాట ఇక్కడ పక్కగా అయితే ఆనుకొని అయితే మెట్రో ప్లైవర్ ఉంది దాని కింద బండ్లు కార్లు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట ఇంకా చుట్టూరు మనకి లైటింగ్ పాకాసు చెట్లు ఇంకా గడియార స్తంభం ఇంకా ఈ అంబ్రిల్లాగా ఈ గొ ఈ గొడుగులు లాంటివి దాని కింద కూర్చోవడానికి ఇవన్నీ చూస్తూ ఆస్వాదిస్తూ ఐస్ క్రీమ్ తింటారు చాలామంది కూర్చొని అయితే ఇక్కడ అందుకే మోస్ట్లీ పీపుల్ అందుకే వస్తారు ఇది మెయిన్ థింగ్ ఓపెన్ ప్లేస్ కాబట్టి अभी कल सर की। భుజంజాయి మార్కెట్ని అప్పట్లో వాణిజ్యానికి ఉపయోగించుకునే వాళ్ళు అది వ్యాపారానికి అయితే ఉపయోగించుకునే వాళ్ళు చూస్తున్నారు కదా బయట నుంచి అయితే ఎలా ఉంది అదైతే ఫుట్పాత్ మెయిన్ రోడ్డు మెట్రో ఫ్లైఓవర్ ఇదైతే బయట నుంచి అనమాట ఇందుట్లో అయితే చాలా రకాల షాపులు వచ్చేసి కూరగాయల షాపులు పండ్ల షాపులు ఇంకా మిగతా ఇతర సంబంధించిన వస్తువుల షాపులు కూడా ఉన్నాయి ఇక్కడైతే మెయిన్ థింగ్ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి ఎక్కువ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా పర్ఫ్యూమ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి అన్నమాట పర్ఫ్యూమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి అలాగే ధూపం పెట్టుకునేవి కూడా దోమలు రాకుండా కొన్ని దోపాలు పెట్టుకునేవి ఉంటాయి అలాగే మంచి స్మెల్ వచ్చేవి కూడా కొన్ని దోపాలు ఉంటాయి అన్నమాట అవి వచ్చేసి గిఫ్ట్స్ లాగా ఉన్నాయి ప్రైజ్ బహుమతులు ఇస్తారు కదా అవార్డులు లాగా అలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ అయితే పర్ఫ్యూమ్స్ షాప్లో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు చాలా ఉన్నాయి ఇక్కడ చాలా వరకు ఇంపార్టెంట్ ఉన్నాయంట పర్ఫ్యూమ్స్ అయితే ఇది వచ్చేసి ఒక్కా టైపు ఎక్కువ ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువ ఇలాంటివి యూజ్ చేస్తారు కదా ఒక్క తాగుతూ ఉంటారు వాళ్ళు సో దానికి సంబంధించింది అయితే ఇవైతే షాపులు ఇది ఈ మార్కెట్ అయితే రోడ్డుకి మధ్యలో ఉంది ఇది వచ్చేసి దీని చుట్టూరు బండ్లు వెహికల్స్ తిరగడానికైతే దారు ఉంది అనమాట సుటూరు ఇది చుట్టూరు రోడ్డుకి మధ్యలో ఉంది ఇది వచ్చేసి ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్కి అనమాట లెఫ్ట్ సైడ్ కూడా బండ్లు తిరుగుతున్నాయి వచ్చేసి ఇది లెఫ్ట్ సైడ్ కి అనమాట చూస్తున్నారు కదా ఫ్లైఓవర్ వచ్చేసి ఈవినింగ్ టైంలోనే బాగుంటుంది ఈ ప్లేస్ అయితే మోస్ట్లీ ఈవినింగ్ టైమే వస్తారు చాలా వరకు అయితే జనాలు ఆఫ్టర్నూన్ టైంలో ఎవరు ఉండరు ఈవినింగ్ టైంలో ఈవినింగ్ టైంలో వస్తేనే బాగుంటుంది చూడడానికి కూడా ఆ లైటింగ్ ఫోకస్ ఆ లైటింగ్ అవన్నీ ఆ కట్టడానికి లైటింగ్ ఎఫెక్ట్లు కానీ అవన్నీ చూశారు కదా జెండా అయితే ఆడుతూ ఉంది చాలా పెద్దగా ఉందండి జెండా అయితే లోనకైతే వెళ్దాం లోన కూడా చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి ఈ మొత్తం షాపులే చాలా వరకు క్లోజ్ చేసి ఉన్నారు షాపులు ఇది వచ్చేసి లోపలికి అనమాట లోపల నుంచి వ్యూ ఇదైతే చూడండి ఎలా ఉంది లోపల నుంచి వ్యూ అయితే ఆ లైటింగ్ పోకాస్ కానీ ఈ మోజన్జాయి మార్కెట్ను అయితే గ్రానైడ్తో కట్టారంట ఇది మొత్తం ఇక్కడ వచ్చేసి చాలా వరకు కూడా కొంతమంది కవర్ షాంగ్స్ చేస్తూ ఉంటారు ఇక్కడ ఈ ప్లేస్లో అయితే అలాగే రీల్స్ కూడా చాలామంది చేశారు ఈ ప్లేస్లో నాకు తెలిసిన నేను కవర్ సాంగ్స్ కూడా చూశాను ఈ ప్లేస్లో చాలామంది కవర్ సాంగ్స్ కూడా చేశారనమాట రీల్స్ కవర్ సాంగ్స్ చూస్తున్నారు కదండి ఆ లైటింగ్ బాగా సదంతా చాలా బాగుంది మరీ ఎక్కువ ఏం చీకటి పడలేదు బట్ ఈవినింగ్ టైం అనమాట ఒక సెవెన్ సెవెన్ ఆడడానికి అనమాట దీంట్లో వచ్చేసి రెండు మీనార్లు ఉన్నాయి ఆ గడియార స్తంభం కాకుండా ఇంకా రెండు మీనార్లు ఉన్నాయి అనమాట అవి కూడా అట్రాక్షన్ అనిపిస్తాయి హైకోర్టు ఉంటుంది ఈ ఆర్కిటెక్ట్ వచ్చేసి ఇప్పుడు హైకోర్ట్ ఉంది కదా సో ఆ హైకోర్ట్ పోలి ఉంటుంది అనమాట ఆ గడియార స్తంభం కానీ ఆ మీనార్లు కానీ బయట నుంచి చూస్తే ఆ వ్యూ మొత్తం హైకోర్టుని పోలి ఉంటుంది ఈ మోజంజాయ్ మార్కెట్ని కట్టించింది అయితే ఉస్మాన్ ఖాన్ రెండవ కుమారుడు ఫ్రెండ్స్ మోజంజాయ్ అండి ఈ మార్కెట్ని అయితే కట్టించింది దీన్ని అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదు కాలంలో అయితే కట్టారు దీన్నైతే దీన్నైతే వ్యాపార నిమిత్తం అయితే కట్టడం జరిగింది అప్పట్లో అయితే దీంట్లో అయితే అప్పట్లో వచ్చేసి ఎక్కువ పండ్లు అమ్మేవాళ్ళంట ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఎక్కువ వ్యాపారం జరిగేదంట ఇందులో అలాగే పూల వ్యాపారంలో కూడా ఎక్కువ జరిగేదంట ఇందుట్లో వచ్చేసి సో ఇప్పుడు అంతగా జరగట్లేదు పండ్ల వ్యాపారం ఇప్పుడు దీన్ని ఇక్కడ జరిగే పండ్ల వ్యాపారం ఇప్పుడు వచ్చేసి కొత్త అంటారు కదా కొత్త పేటలో జరుగుతుందనమాట ఇక్కడ దాన్ని తీసుకొని అక్కడ పెట్టారంట పండ్ల వ్యాపారం అయితే కొత్త అంటే కాకుండా ఇతర రకాల వ్యాపారం కూడా జరిగేది మెయిన్ థింగ్ అంటే ఎక్కువ పండ్ల వ్యాపారం ఇలా జరిగిందంట దాని తర్వాత అలా జరుగుతున్నప్పుడు మళ్ళీ ఎందుకు తెలీదు అది క్లోజ్ చేసేసారు దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఓపెన్ చేయడం జరిగింది ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇక్కడ ఐస్ క్రీమ్ ప్రసిద్ధి చెందిందన్నమాట ఇక్కడైతే మన జాతీయ జనర చూడండి ఎంత హైట్లో పెట్టారు చాలా హైట్లో ఉంది జా జాతీయ జెండా అయితే చాలా అంటే చాలా క్లియర్గా నీట్గా కనిపిస్తుంది చూడండి రెపరెపలాడుతుంది చాలా బెలే ఊగుతుంది జెండా అయితే ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట ఫ్రంట్ సైడ్లో మొత్తం పండ్ల షాప్లే ఉంటాయి ఫ్రూట్ షాప్స్ ఇక్కడ ఓన్లీ మ్యాంగోస్ కనిపిస్తున్నాయి గటి సైడ్ కూడా మిగతా ఫ్రూట్స్ కూడా కనిపిస్తాయి అన్ని రకాల ఫ్రూట్స్ అనమాట ఇక్కడ ఓన్లీ మ్యాంగోస్ కనిపిస్తున్నాయి ఈ షాప్లో చూస్తున్నారు కదా మొత్తం సో టూర్కి రంగురంగుల లైటింగ్ ఫోకస్ అయితే పెట్టారు చూడడానికి అట్రాక్షన్ కనిపిస్తుంది నైట్ టైం అయితే చూసారుగా నేను నించున్న బ్యాక్ సైడ్ అయితే గడియార స్తంభం ఎలా కనిపిస్తుందో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది ఆ రంగురంగుల లైటింగ్ పాకస్లు చూడండి మొత్తం ఆపోజిట్ రోడ్డు ఆ స్ట్రైట్ కనిపిస్తుంది కదా మెట్రో ఫ్లైఓవర్ దాని కింద ఉన్నది మెయిన్ రోడ్ అనమాట మనం ఐస్ క్రీమ్ తిన్నాం కదా దాని పక్క రోడ్డు అనమాట మెయిన్ రోడ్డు ఇది ఆపోజిట్ రోడ్డు అనమాట ఇది వేరే ఏరియాకి వెళ్తుంది ఇది మిడిల్లో ఉంది ఇది వచ్చేసి మళ్ళీ దాని దాని పక్కకు వచ్చేసి దాని లెఫ్ట్ సైడ్ పక్కకు వచ్చేసి మళ్ళీ రూట్ ఉంది అనమాట అటు సైడ్ కూడా వెహికల్స్ తిరుగుతాయి ఇటు సైడ్ నుంచి కూడా వెహికల్ తిరుగుతున్నాయి సో సైడ్ నుంచి కూడా వెహికల్ మిడిల్ ఈ మార్కెట్ వచ్చేసి మిడిల్లో ఉందన్నమాట సో ఇక్కడ మనకు ఇప్పుడు గడియారం కనిపిస్తుంది కదా ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే బేగం బజార్ వస్తుంది బేగం బజార్ తెలుసు కదా హోల్సేల్ మార్కెట్ ఆ ఫ్లైవర్ కనిపిస్తుంది కదా స్ట్రైట్గా అట్లా వెళ్తే మనకి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ వస్తుంది అలాగే కోటి కూడా వస్తుంది కోటి ఇంకా అది దాటెళ్ళక్కర్లేదు ఎంజీబీఎస్ స్టేషన్ దాటకుండా ముందనే కోటి వస్తుంది అనమాట కోటి తర్వాతనే ఎంజిబిఎస్ బస్ స్టేషన్ వస్తుంది ఈ రోజు వీడియో అయితే ఇదేనండి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మీరు ఎప్పుడైనా వచ్చారా లేదో కూడా కామెంట్ చేయండి నేనైతే ఒక టూ టైమ్స్ వచ్చాను అంతకుముందు కూడా ఈవినింగ్ టైంలో రావాలి ఈ ప్లేస్కి అయితే రావాలనుకుంటే ఈవినింగ్ టైంలో వస్తేనే చాలా బాగుంటుంది ప్లేస్ అయితే ఈ రోజు వీడియో అయితే ఇదే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే షేర్ కామెంట్ లైక్ కూడా చెయ్యండి సరే మరి ఉంటాను మీ అద్విత్ రవి బాయ్ బాయ్